పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని జానపాడు రోడ్డు ఆక్స్ఫర్డ్ స్కూల్ ప్రాంతంలో వల్లభ డైరీ పార్లర్ను సోమవారం నూతనంగా ప్రారంభించారు.
డైరీ మేనేజింగ్ డైరెక్టర్ గొల్లా గిరిబాబు దీనిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యమైన వల్లభ పాలు మరియు పాల ఉత్పత్తులు ప్రజలకు అందుబాటులో ఉండేలా అవుట్లెట్ పాయింట్లను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రజలు వల్లభ డైరీ ఉత్పత్తులను వినియోగించుకోవాలని అన్నారు. డైరెక్టర్ రామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో ప్రతిరోజు రెండు లక్షల యాభై వేల లీటర్ల వినియోగదారులకు అందిస్తున్నామని, ఐదు వందల కోట్ల టర్నోవర్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వల్లభ డైరీ మేనేజింగ్ డైరెక్టర్ గొల్లా గిరిబాబు, వైసీపీ యువ నాయకులతో పాటు director Ramineni Srinivasarao, sales manager P Srinivasarao, Tirumala Oxford school A O Anchibabu తదితరులు పాల్గొన్నారు.
మాం దేవ
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
ఈశ్వరీం సర్వభూతానాం భజతు లక్ష్మీ నశ్యతు ఆషట్కాలం ఆసీతి భాజస్య వసూనాగం రూపమన్నస్య మయి శ్రీశ్రయతామి సహ లోకమావహ కామన ఆవహ జాతవేదో లక్ష్మీమప్రదానామి యస్యాభిరణ్యం ప్రభూతావోధంసోస్యాన్వేయం పురుషాణః యస్సుచి ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్నః శ్రియ పంచదశత్యం చ శ్రీకామసతమధిపేతు ఆనందకర్దమచ్చైవ చిక్లీత ఇతి విశుద్ధాः ఋషయస్తే త్రయः ప్రాసయం శ్రీదేవ దేవత పద్మాసనే పద్మభూభూ పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్ష పద్మాక్షి పద్మసంభవే త్వం మా పుత్రః సోమం పశ్య సోమినో మహ్యం దదాతు సోమిని తత్కోటో న.
ఇంకోటి ఉందా? ఇంకో కొబ్బరికాయ ఉందా ప్రిన్సిపల్ గారికి?